ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. మానవ సిద్ధాంతం 10వ భాగాన్ని మనము వింటున్నాం. ఈ 10వ భాగంలో అంతిమ ఆశ మరియు పునరుద్ధరణ, విమోచన నైతిక జీవనం నమ్మకమైన విధేయత మరియు శాశ్వతమైన ఆశను ప్రేరేపిస్తుంది. రోమాపత్రిక 6వ అధ్యాయం 22వ వచనాన్ని గమనించవచ్చు. నిత్య జీవం మానవాళి యొక్క విధిని నెరవేరుస్తుంది. ప్రకటన 21వ అధ్యాయము 3 నుంచి 4 వచనాలను గమనించవచ్చు. క్రైస్తవులు దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తూ జీవించడానికి పిలువబడ్డారు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనాన్ని గమనించవచ్చు. మానవత్వాన్ని మరియు దేవుని ప్రణాళికను అర్థం చేసుకోవడం విశ్వాసులను పరిచర్య మరియు శిష్యరికం కోసం సన్నద్ధం చేస్తుంది. 2 తిమోతి 2వ అధ్యాయం 21వ వచనం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.